హాయ్ అండి అందరికీ, నేను మీ Sai Mounika. Welcome to Kothamasu family Guntur. Sankranti వచ్చేస్తుంది, అందరూ Pindi vantalu స్టార్ట్ చేశారా? మేమైతే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేసాము, ముర్ఫీలతో స్టార్ట్ చేసామండి. మేమైతే వీటిని Murphilu అంటాము. ఇందుకోసం మనం 1 kg మైదా తీసుకోవాలి. అండ్ మా హాఫ్ కేజీ సూజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ అండి. మనం బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, ఆ ఉప్మా రవ్వ తీసుకోవాలండి. నేను చెప్పే పర్ఫెక్ట్ కొలతలతో కనుక చేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. ఈ రెండింటిని కూడా కట్ చేసుకొని ఒక పెద్దది కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఒక పెద్ద డీస్లో తీసుకోవాలండి. నెక్స్ట్ మనం ఈ రెండింటిని బాగా కలుపుకొని కొంచెము వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఈ వంట సోడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనము కేజీ పిండికి 3 గిద్దలు నెయ్యి పడుతుందండి. మీరు నెయ్యి లేదా డాల్డా తీసుకోవచ్చు. మేమైతే హాఫ్ హాఫ్ తీసుకున్నాము, ఎలా ఉంటుందని చెప్పి. వీటిని బాగా వేడి చేసుకోవాలండి పొయ్యి మీద పెట్టి. నేను చూపిస్తున్నట్టుగా కొంచెం పొగలు వచ్చేటట్టుగా రావాలండి. అదిగో పొగలు వస్తున్నాయి చూసారా, అట్లా పొగలు వచ్చేటట్టుగా మనం వేడి చేసుకోవాలి. ఇలా బాగా కాగిన నెయ్యిని మనము ఇలా పిండిలో పోసుకోవాలండి. అప్పుడే పిండి అనేది మెత్తబడుతుంది. బాగా పట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇట్లాగా బుడగలు బుడగలుగా వస్తున్నాయి చూసారా, అలా రావాలి. మనం పోసిన తర్వాత కేజీ పిండికి 3 గిద్దలు నెయ్యి పడుతుందండి. నెయ్యి లేదా డాల్డా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇది మాత్రం పర్ఫెక్ట్ కొలత మాత్రం గుర్తుపెట్టుకోండి. కేజీ పిండికి 3 గిద్దలు తగ్గకూడదు. ఇది మాత్రం ఇంకొంచెం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, తగ్గితే కనుక బాగోవండి ఈ gorumitlu అర Murphilu. మొత్తం ఇలా కొలత వేసుకొని పోసుకున్నాము. మీ ఇంట్లో టీ గ్లాస్ ఉంటే కనుక ఒక 4 టీ గ్లాసెస్ దగ్గర దగ్గరగా వేసేసుకోండి. వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ నేను మా అత్తగారు గెరిటతో కలుపుతున్నారు. ఇలా కొంచెం గెరిటతో కలిపిన తర్వాత మనం చేత్తో కలుపుకోవాలండి. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది మనకి కూడా కలుపుకోవడానికి కూడా. మనం నెయ్యిని వేడి చేసుకునేటప్పుడే పక్కన పొయ్యి మీద ఒక half litre, nearly half litre water అనేది వేడి చేసుకోవాలండి. ఇది గోరువెచ్చ కన్నా కూడా కొంచెం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు చూసారా, నెయ్యి మొత్తం కలిసిపోయింది, బాగుంది. చూసారా, మనం పట్టుకుంటే గనక ఇట్లాగా ఉండ రావాలి పిండి అనేది. ఇట్లాగా చేస్తుంటేనే చూసారా మనకి ఇట్లాగా మొత్తం కూడా కలిసిపోయి నూనె అనేది కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది. ఇట్లా పిండితే కనుక మనకి ఉండలాగా వచ్చేటట్టుగా చూసుకోవాలండి. ఈ విధంగా వస్తేనే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది మనకి కూడా. ఏదైనా మనం తర్వాత తినేటప్పుడు మీకు ఈ టేస్ట్ అనేది అలా మెత్తదనం అనేది ఎందుక ఇంత వేసాము అనేది అర్థమవుతుందండి. కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు వాటర్ అన్ని గ్రాడ్యువల్గా యాడ్ చేసుకోవాలండి, ఒక్కసారిగా అయితే పోసుకోకూడదు. కొంచెం కొంచెంగా ముద్దలుగా చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ముద్ద చేసేసుకొని కొంచెం కొంతవరకు పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారిగా మొత్తం పిండిని అయితే మనం మర్దన చేయలేమండి. ఇందులో మనం కావాలి అంటే కూడా వాటర్కి బదులుగా పాలు యాడ్ చేసుకోవచ్చు. మేము అన్నీ కూడా 50-50 వాడాము. సగం పాలు సగం వాటర్ అనేది వాడామండి. ఇలాగ పాలు కూడా కాచి చల్లార్చినవే అయి ఉండాలి, పచ్చిపాలు అయితే వాడకూడదు. మనము కొంచెం కొంచెంగా ఇలా ముద్దలు ముద్దలుగా చేసుకుని పిండి అనేది మనకు ఒక తెలుస్తూ ఉంటుంది ఇంతవరకు ఇలాగ కలిపేసాము, ఇట్లాగా ఎంత వాటర్ పడతాయి అనేది. వాటర్ కనుక ఎక్కువైతేనండి చాలా ఇబ్బంది అయిపోద్ది. వాటర్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి మనం అనేది. ఈ పిండి కలిపేటప్పుడు బాగా మర్దన చేయాలండి. ఈ ప్రాసెస్ అనేది మనకి ఒక 10 to 15 minutes ఈజీగా పడుతుందండి. మనం పిండి కలపటంలోనే ఉంటుందంట. బాగా మనం మర్దన చేస్తే చాలా బాగుంటాయి అంట టేస్ట్. నాకైతే మాత్రం ఇది ఒక పెద్ద టాస్క్ అనిపించింది. మనకి మనలో ఎంత బలం ఉంది అనేది పిండి కలపటంలోనే తెలుస్తుంది అనిపిస్తుంది. మొత్తం పిండి అంతా కూడా మొత్తం బాగా కలిసేలాగా ఇలాగ బాగా కలుపుకున్నాను. ఇది ఒక 5 to 10 minutes అనేది చేశానండి. ఇదంతా చేసిన తర్వాత ఈ పిండి అనేది ఆరిపోకుండా ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తీసుకొని మూత పెట్టేస్తాను. కొంచెం పిండి వరకే తీసుకుంటున్నాను, మనకి ఒక 10 to 15 వచ్చేంత వరకు. ఈ పిండిని మళ్ళీ బాగా మర్దనా చేసుకొని మనము ఒక స్మాల్ సైజ్ రౌండ్ లాగా చేసుకోవాలి. చపాతీ కంటే మనం చపాతీకి ఎంత పిండి అయితే తీసుకుంటామో దానికన్నా కొంచెం తక్కువ పిండి తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు రౌండ్గా చేసుకోవాలి. ఫస్ట్ ఆ రౌండ్ బాల్ని కాస్త మళ్ళీ ఇలాగా పిల్లకాయలు అంటారంట వీటిని. మా మామగారు చెప్పారు, ఇట్లాగా పిల్లకాయలు చేసి ఇవ్వు నేను చేస్తాను అన్నారు. ఇలాగ నేను కూర్చొని ఇలా పిల్లకాయలు అనేది చేస్తున్నాను. చేసిన తర్వాత మా అమ్మగారు ఇలాగ గోరుమిట్లలాగా ఆమె ఒత్తుతున్నారు. నాకైతే అంత పర్ఫెక్ట్గా అయితే డిజైన్ రాలేదు, ఆమెకు బాగా అలవాటు. అందుకనే పర్ఫెక్ట్గా అనేది ఆ గోరుతో ఇలా ఒత్తుతున్నప్పుడు వాటి వెనకాల వచ్చే డిజైన్ కూడా చాలా నీట్గా బాగా వచ్చింది. నాకైతే కొంచెం పర్లేదు అనిపించింది. అంటే ప్రాక్టీస్ చేస్తే ఎవరికైనా వస్తుంది అని అర్థమైంది నాకైతే మాత్రం. ఇలాగ ప్రతిదీ కూడా అతుక్కోకుండా ఇలా ప్లేట్లలో నీట్గా సెట్ చేసుకోవాలి మనం. ఇలా అయిపోయిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది ప్యాన్లో పోసుకోవాలి. నేను వచ్చేసరికి మా అత్తగారు అన్నీ ఏం చేశారో అది లాస్ట్లో ఉంది, అందుకని ఇది చూపిస్తున్నాను. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, ఇంక అంతకు మించి మనకు అవసరం లేదండి. ఇవి అయిపోయిన తర్వాత మనం పాకానికి అనేది అన్నీ కూడా సెట్ చేసుకోవాలి. ఇది Chakkera pakam పడతామండి, చాలా బాగుంటుందంట. 3 గిద్దలు 3.5 గిద్ద పంచదార తీసుకున్నామండి మేము. మీడియం స్వీటే తింటాము, హెవీ స్వీట్ అయితే తినం కాబట్టి 3.5 గిద్దలు పంచదార అయితే పట్టింది. పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలంట, చాలంట. ఇంకా దానికంటూ మెజర్మెంట్ అనేది ఏమీ ఉండదంట. మనం తీసుకునే బౌల్ని బట్టి పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకొని పంచదార అనేది కరగబెడుతున్నాము. మొత్తం కూడా కరగాలని చెప్పారు. ఇలాగ గెరిటతో ఒక 5 నిమిషాలు తిప్పుతూ ఉంటే కరిగిపోతుందంట. ఇలా పంచదార అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకునేవాలి. పెద్ద మంట పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టుకొని పంచదార పాకం అయితే రావాలి. ఎలా ఉంటుందంటే పాకము మనం వాటర్లో వేసిన వెంటనే కరిగిపోకూడదండి, కొంచెమన్నా లైట్గా ఉండనేదన్నా రావాలి. అంటే బాగా ఉండకాదు, వెంటనే వేస్తే కరిగిపోతుంది అంటే అది ఇంకా పాకం రానట్టు. మనం వేసిన వెంటనే కరగకూడదు, కొద్దిగా అనేది ఇలాగా దగ్గరికి అనేది రావాలి. లేదా మనకి సన్న తీగ పాకం అంటారు చూసారా, ఆ తీగ పాకం అనేది వస్తున్నట్టు అప్పుడే వస్తున్నప్పుడు మనం తీసుకోవాలి దాన్ని. మీకు ఇక్కడ పాకం అనేది చూపిస్తాను చూడండి ఒకసారి. ఒక కొంచెం ఇలా తీసుకొని వేడిగా ఉన్నా కూడా ఇలా లైట్ పాకం, ఇలా తీగ పాకం వచ్చి రానట్టు లేత పాకం అనేది తీసుకోవాలి. పొయ్యి అనేది ఆఫ్ చేయకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఒక అర డజన్ అనేది వేసుకొని ఇలాగ పాకం అంతా అయ్యేటట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. వాటికి చేసుకున్న తర్వాత నీట్గా ఒక పక్కనే ఉన్న పెద్ద డీసీలో వేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి వేడి వేడి నోరూరించే gorumitlu రెడీ అయిపోయాయి. ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని వదిలేయాలండి సెట్ అవ్వటానికి. మనము నెక్స్ట్ అనేది తినాలి, అప్పుడే తినకూడదు. చాలా బాగున్నాయి చూడటానికైతే మాత్రం. వీటిని టేస్ట్ చేస్తాను. సూపర్ సూపర్ సూపర్. నోట్లో పెట్టుకోగానే ఈజీగా తెలిసిపోతుంది నెయ్యి టేస్ట్ అనేది. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు, పెద్ద వయసు వాళ్ళు కూడా వీటిని. ఎందుకు అంటే మనము డాల్డా నెయ్యి బాగా వాడాం కాబట్టి చాలా బాగుంది టేస్ట్ అనేది. మీకు ఏది కావాలంటే అది వాడుకోవచ్చండి, మీ ప్రిఫరెన్స్ని బట్టి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye.